ఆ కాయలేని పండెట్లా వండింది,
కాయలేని పండెట్లా వండినా,
ఆ కాయలేని పండెట్లా వండింది,
కాయలేని పండెట్లా వండినా,
ఆ పండిన పండును ప్రజలెట్లా తిన్నారు,
పండిన ప్రజలు ఎట్ట తిన్నారు,
పండిన పండు ప్రజలెట్లా తిన్నారు,
ఆ పండిన పండును ప్రజలెట్లా తిన్నారు.
ప్రజలు
పండిన పండు ప్రజలెట్లా తిన్నారు,
ఓరి కోడాలేని దూడెట్లా కట్టింది,
కోడాలేని దోడెట్లా కట్టిండు,
ఆ కోడాలేని దూడెట్లా కట్టింది,
కోడాలేని దోడెట్లా కట్టిండు,
ఆ దాయి గట్టని పాలెవరు వింటేరు,
దాయి కట్టని పాలెవరో వింటారు,
ఆ దాయి గట్టని పాలెవరు వింటేరు,
పాలెవరు విండేరు,
దాయి కట్టని పాలెవరో వింటారు,
ఆ అగ్గిలేని పాలెట్లా తాగేరు,
పాలెట్లా తాగేరు,
అగ్గిలేని పాలెట్లాగా
ఆ అగ్గిలేని పాలెట్లా తాగేరు,
అగ్గిలేని పాలెట్లాగా
ఆ తోడు లేని సల్లెట్లా కుదిరింది,
సల్లెట్లా కురేనా,
తోడులేని పెరిగెట్లా కుదిరేను,
ఆ తోడు లేని సల్లెట్లా కుదిరింది,
పెరుగెట్లా వాయేను,
తోడులేని పెరిగెట్లా కుదిరేను,
ఓరి కవ్వము లేని సల్లెవరు వేసేనా,
సల్లెవరు చేసేరి,
కవ్వలేని సల్లెవరో చేసేను,
ఆ కవ్వము లేని సల్లెవరు వేసేనా,
కవ్వలేని సల్లెవరు చేసేరి,
కవ్వలేని సల్లెవరో చేసేను,
ఏ లంకల పెట్టని ఎన్నట్లా వచ్చింది,
ఏ లంకల పెట్టింది ఎన్ని ఎట్లా వచ్చేనా,
ఏ లంకల పెట్టని ఎన్నట్లా వచ్చింది.
ఏ లంకల పెట్టింది ఎన్ని ఎట్లా వచ్చేనా,
అవ్వ వేనాడు కనుక నేమి చూడు, నన్ను కనుక నేమి చూడు, తిరుపతి తువ్వల్ల తీగ వేసుల కనవ, పనవడి తువ్వల్ల పచ్చ వేసుల కన్నవా, ఒళ్ళోనికి వేనాడు కనుక తీగ పాల కన్నవా, గౌన్లోనికి వేనాడు కనుక వడికల్లు కన్నవా, పెనుగోనికి చూడు అట్టి చేపల కన్నవా, ఓ నోనికి వేనాడు కనుక కుడుకల బెల్లానికి కన్నవా, నన్ను కన్నా వాడు ఎవ్వాడు,
నిన్ను కొన్నా
వారు ఎవరు
నిన్ను కొన్న వాడు ఎవ్వాడు,
వారు ఎవరు
వాడి పేరు చెప్పు నాకు అమ్మోయ్. అమ్మతోని రోజాక రోజు రోజాక రోజు నువ్వు నేను కనబడుతున్నావే అమ్మోయ్. అవ్వా నన్ను కన్నవ
ఒరే కొడక రారా కొడక, కొడక రారా కొడక, కొడక మేడికి పోతా లేదు, మేడికి పోతా లేదురా, కొడుకు సన్ను లేదు, కొడుకు సన్ను లేదురా, ఒక కప్ప బొక్క లేదు, కప్ప బొక్క లేదురా, నెల్లికి తోక లేదు.
కొడకరారా కొడుక, మేడికి పోతా లేదు, మేడికి పోతా లేదా, కోడి సన్ను లేదు, కోడి సన్ను లేదా, తప్ప బొక్క లేదు, తప్ప బొక్క లేదు, నలుగురు కాలేదు, అయ్యోరా కొడుక, నాకు నాకు లేదురా, కొడుకరారా కొడుక, కొడుకరారా కొడుకు, నన్ను కన్నవాడు.
అయ్యయ్యోనే కొడక నాకు నాదుడు లేడురా, ఒరే కొడక రారా కొడక, ఒరే కొడక రారా కొడుకు, నన్ను కన్నావాడు. ఓరి కొడక చిన్ననాడు నాకు నడవంటి నన్ను కన్న నావలేదు, నన్ను కన్న నానాయన లేడు కొడుక, నాకు పుట్టినాడు పురుడు వేసిన కానీ పెరిగినాడు నాకు పెళ్లి లేదు నాన్న.
కొడక నేను లంగనై కలలేదు, దొంగనై కలలేదురా. అడవిలోని నేను పండు తింటే పండు పోయి ఫలమై మొలకై మొలిచినవు. పండు తిన్నందుకు నా గర్భాన కొడుకుపై పుట్టినవు నాన్న అని దారాన్ని పూజలేసినాడు. ఆ తల్లి చెప్పుదా కొడుకు అన్నాడు.
అవ్వా ఒక్క ముచ్చట, ఒకవేళ కనుక నేను నీకు నాదుడు లేడు, నాకు తండ్రి లేడు, పండు తింటే వేనాడు ఫలమైందన్ను.
అవ్వనేని అవురా
అవ్వా మళ్ళా నీకు నేను వేనాడు కనుక పండు తీసుకొస్తా అడవికి పోయి. అవ్వా నువ్వు పండును తిను, నీ గర్భాన కొడుకు ఉడితే నేను తమ్ముడని పిలుచుకుంటా, నీ గర్భాన బిడ్డ ఉడితే నేను సెల్లాని పిలుచుకుంటా. అవ్వా నేను పోయి పండు పట్టుకొస్తాను మళ్ళా.
అని ఆ పిల్లగాడు శివ అటువంటి పారసేన రాజు పండ్లకెళ్ళిపోని ఆనాడు ఆ తల్లి శివనీలదేవికి నా బతుకుపాడ బతుకు మీద మన్ను పోయి ఉన్నదానికన్నా ఊడింది, బతికేదానికన్నా బాయిల పడ్డది మేలని అవగానాడు కన్న తల్లి శివనీలదేవి కలకల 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 కన్నీ తీసి ఒరే భగవంతుడు ఎక్కడ వేనవురా, అలనాడు నేను పంటను తింటే పంట పోయి ఫలమైంది మొలకై మొలసిందానే అవలారా.
తండ్రి నా బాధ దారుడు
అగో గా తల్లి శివనీలదేవి కలకల కలకల కన్ని తీసుకుంటా గడవండి లింగాన్ని గుద్దుతూ నడవండి గుద్దుకుంటా అంటే కన్న తల్లి శివనీలదేవి కన్నీరేవులకు మళ్ళా వందనమ్మా. ఎండి కొండ మీద ఉన్న భగవంతుని ఒక్క పారి అతివారం వందనా. అగో అచ్చగాని కన్నీర పుచ్చగాని కన్నీరంగ చేస కన్నీర పరిదేశ కన్నీరా. అరే చేతుల పురువాన పరిచ గడవండి అరే చేతిలో గడవండి సీనోల బొమ్మ ఎట్లా కనిపిస్తాం వాళ్ళ చరిత్ర గట్ల కనిపిస్తాం ఉన్నదా. మరి శంకరుడు ఏమన్నాడు, బామా పార్వతమ్మ మనం ఇద్దరమైన రెండు గడవలు రామచిలుకల అవతారం ఎత్తి పిల్లగాళ్ళు అతి అది చెప్పుదాం పమ్మన్నరాట. అగో గానాడు శంకరుడు పార్వతి రెండు గడవండి రామచిలుకల అవతారం ఎత్తిండు. పిల్లగాడు పండు దింప సైపాన చెట్టు మీద ఆలిల్లు కదరా. పిల్లగా పానసేన రాజా ఇక మీ గత చరిత్ర చెప్తే వినువని ఆనాడు పచ్చులు మాట్లాడుతున్నాయా. కొడుక సిలకపోయిన పట్నమేనే మీ తాత పేరు సిలకపోయిన మహారాజు, మీ అమ్మ పేరు అడవుడు సీతాలదేవి, మీ పెద్ద మామ పాలవజ్రాజు, రెండవ అటువంటి మామ సురసేన రాజు, మీ అటువంటి అటువంటి రెండో అత్త అటువంటి పూలవతి శాబంతి దేవి కొడక. అలనాడు మీ అమ్మ నాయన నాకు ఆడపిల్ల లేదా అని అందోషపడ్డనాడు అటువంటి దేవతల పూజకి వెళ్ళిపోయినాడు. మీ అవ్వ తోడగటువంటి మీ మామను ఓడిగట్టిన ఆనాడు నేను. మీ మా పేరు శివసేన మహారాజు, మీ తల్లి పేరు శివనీలదేవి. పాపకారి గడవండి మీ అమ్మ మీ తాత చచ్చిపోయినప్పుడు గడవండి మిమ్మల్ని తీసి గడవ మీ వాళ్ళని తీసి అన్న చేతుల వదిన చేతులు పెట్టినాక గడవండి ఇంతెత్తు కొడుకుల దాదుకున్నారాట.
పాపకారి వాళ్ళు దోసకారి వాళ్ళు అటువంటి మీ మామను చూడ చూడలేక అటువంటి వాళ్ళ కళ్ళు ఓరవలేక మీ మా మీద అటువంటి లేని పోని నిందలేసినప్పుడు అగో మీ అటువంటి మీ అమ్మను మీ మీ నాన్ననైన కటికొల్ల చేతులు పెట్టి కటికొల్లు పానంతే పానం పోలేదు కొడక. ఏడుగురు దేవగన్నలైన అటువంటిగా నాడు శివనాగల గుండంలో దానం చేసినప్పుడు అయ్యా మాకు సంతానం ఓడిగట్టు అన్నప్పుడు ఆనాడు నేను అటువంటి ఏడు బాలమాయుడు వృక్షానికైన పనులుగా చేసిన కొడక ఏడుగురు దేవగన్నలు రాలేదు, పండ్లు తినలేదు. ఒక్క పండు వండిన అత్త పండు అయిన మీ తల్లి తిన్నందుకు పండు పోయి ఫలమైంది. అటువంటి మీ తల్లి గర్భాన కొడుకు అయి పుట్టినారా. అడవిలోన మీ మామ శివసేన మహారాజు బారెడగడ్డ మోరడి మీ సాధుల సాధు సన్నాసి అవతారం మీ అవ్వ పతివత కొడగా మీ అవ్వనొక్క మాట అనుకురాని గానడు రెండు పక్షులు గడవండి శంకరుడు పార్వతి పక్షుల అవతారం ఎత్తి ఆ మాట చెప్పినారా. ఆ మాట చెప్పి ఎండుకొండ మీద గడవండి శంకరుడు పార్వతి అయి పుట్టిన కదరా. పిల్లగాడు పానసీన రాజు గత చరిత్ర విన్న పిల్లగాడు ధన ధననామ పానం ఉండిన పాయనై పన్ను పాడవాడా అని పండు దెంపక పిల్లగాడు గిద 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 తల్లి వీడు గురికది తల్లి మీద ఒరిగినాడే తల్లి మీద ఒరిగినాడే. అయ్యో నేను అన్న తల్లి రావే నా దేవత అవ్వా నేను అనరాని మాటలన్నా అవ్వ నాను ఇట్ల పోచమ్మ పొక్కులు పడవా అవ్వా నా అటువంటి నా నిన్ను నరిన కళ్ళల కూనుకుంటాదేమో అవ్వ నీ కాళ్ళు మొక్తనని జరిగిన చరిత్ర గడవండి కన్న తల్లితోడు చెప్పుదే ఒరి కొడుక నా అన్న అడవిలో నడవండి నా అన్న గడవండి శివసేన మహారాజు ఎక్కడ ఉన్నాడు అనా రారా కొడక వెళ్ళిపోదామని కొడుకును తీసుకొని తల్లి కొడుకును చూడే తల్లి కొడుకును చూడు ఓ నాయనా. తల్లి కొడుకులు అడవిలోన వస్తాడు చూడు గడపడి కారణం శివసేన వార బారడ గడ్డ మూరడు మీద సాధుల సాధు సన్నాసి అవతారం. అగో సెల్లుళ్ళు అటువంటి సెల్లె వస్తాడు సెల్లె కల్లా సెల్లే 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 శివనీల దేవ అని అగో సెల్లె అత్తే తవ్వులను అన్న చూడు శివసేన మార సెల్లె కల్లా చూసి అయ్యో అయ్యో సెల్లె నాయ సెల్లే నా సెల్లెలో అయ్యో సెల్లె నాయ సెల్లే నా సెల్లెలా సెల్లె మీద ఒరిగినాడే బలారా. సెల్లె మీద ఒరిగినప్పుడు అన్న చెల్లెలు కలకల కలకల కన్ను తీసి తారనే పోతలేసినట్టు కటప్పుడు ఒక్కొక్క మాట చెప్పి అయ్యో సెల్లే పోదవరమ్మా అని అగొగ్గానాడు అటువంటి కూడా ముగ్గురు బయలుదేరి ఎడవత్త ఉన్నారట. అయ్యో సిలకపోయి పట్ల వస్తున్నారు.
ఆ సిరకబోయిన పట్నం వచ్చినప్పుడు ఆనాడు ఇద్దరు అన్నల కళ్ళ ఇద్దరు వదుల కళ్ళ అయ్యో ఆడబిడ్డ అయ్యో గడబట్టి మరిది శివసేన మరి వచ్చినమని ఉరికచ్చి గిదగిద ఉరికచ్చి కాళ్ళు మొక్కుతంటే ఆనాడు ఆ శిల్ల శివనీల దేవిని అటువంటి ఆ పిల్లగాడు శివసేన మార. మరి అందుకంటే ఇప్పటికైనా అప్పటికైనా పాపం పాడబడ్డపై పుణ్యం ఉంట సెలవు ధర్మం తల మీద కొడుకన్నారు. ఆనాడు ఆ శిల్లదుడు శివనీలదేవి అన్నా అన్నా అని అన్న అన్నలూరికి వచ్చి కాళ్ళ మీద పడ్డప్పుడు అందుకే ఇప్పటికైనా అప్పటికైనా మొగను మొడుకును ఆడవాళ్ళ జాలుగును అరళ ఆడోళ్ళ అన్నాడు పెద్ద అన్నారు. ఆనాడు చూడు అటువంటి అన్నా శివసేన మహారాజని ఆనాడు ఆ బిడ్డ శివనీలదేవి. మరి అందుకే అంటూ సిరివంతం నడవంతరం దరిద్రం ఎల్లకాలం సాగు నవ్వుతూ బతుకుతారు ఉరుకురికి పసరాగితే పొద్దుకు ఉపాసుడు అప్పుదేన మాట మాట కడుపులో ఉండదు. మనసుకు తెర సెరుగురి ఉన్ననాడు నా రమానుడు ఈ భూమి నాది, ఆ జాగ నా చెట్టు నా గెట్టడు తిన్నాడు, ఈ బంగ్లా నాది అంటారు. సత్యనారాయణ సంసారం కాసిన గంగరాముని సంసారం అన్నాడు. కోర్టు సంపాదించిన అటువంటి కొంపలు పెట్టిపోతురు కాచవడాడు కాసి గవ్వరాదన్నారు. అయ్యో సెల్లె శివనీలదేవి, ఈ గర్భాన ఒక్కగాను ఒక్క కొడుక, నా గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ నీ కొడుకు విచ్చే పెళ్లి చేస్తున్నా అన్న మీద సెల్లె సెల్లె మీద అన్న కలకల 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 కన్ను తీసి అవగానాడు పిలగని పారసేన మహారాజుడు అగో పారసేన మహారాజు కును పవలికరానికైనా గడవంటి గానాడు పెద్దలు కూడా పెళ్లి చేసి ఐదు కూడా అత్యంతలు వేస్తామన్నారా. అరే గానాడు ఇద్దరు పెద్దన్నలు ఏమన్నారే? అరే రావయ్య అల్లుడావు నా ఇంటి దేవుని, రావయ్య అల్లుడావు, రావయ్య అల్లుడావు నా ఇంటి దేవుని, రావయ్య అల్లుడావు.
రామయ్య
అరే ఎలుగోము రాజ్యమైన ఎత్తుకోము దేశమైన, ఎలుగోము
రాజమైన
ఎలుగోము రాజ్యమైన ఎత్తుకోము దేశమైన, ఎలుగోము రాజ్యమైన
రాజమైన రాజమైన
అల్లుడో అల్లుడ పాలసేన రాజా రామో.
రామ అయోధ్య రామ.
మరి కానాడు అందరాకమే కాస్తులే అవ్వలారా. మన ఆవుల లాగల లాగల కాగల అంతరాక ఏమే కాస్తులై.